ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నోహావు కాలమున జలప్రలయమును గూర్చి నేను చేసినట్లు చేయుదును, జలములు భూమి మీదికి ఇకను పొర్లి రావని నోహావు కాలమున నేనొట్టు పెట్టుకొని ఉన్నట్లు నీ మీద కోపముగా ఉండననియు నిన్ను గద్దింపననియు నేను ఒట్టు పెట్టుకొని ఉన్నాను. యెషయా గ్రంథం 54వ అధ్యాయము 9వ వచనం. ప్రియులారా, ఏదైతే ప్రతి ఉదయము ప్రతి రాత్రి మనతో మాట్లాడుతూ ఉన్నారో దాన్ని మన జీవితంలో ప్రభు నెరవేర్చినట్లుగా ఏ రీతిగా మనము జీవించాలో ఆయన మనకు బోధిస్తూ ఉన్నాడు, బయలుపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ రీతిగా మనము జీవించడానికి మనల్ని మనము ప్రభు పరిశుద్ధాత్మకు ఈ రాత్రి అప్పగించుకున్నట్లయితే మనల్ని దీవెనకరముగా ప్రభు నడిపించబోతున్నాడు. ప్రియులారా, ప్రతి రాత్రి మీరు విన్నటువంటి వాగ్దానము ద్వారా మీరెంతగానో మీ ఆత్మీయ జీవితాల్లో బలపరచబడుతున్నారని నేను నమ్ముతున్నాను. ఈ రాత్రి ప్రభు మనకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానము ఎంతో స్థిరమైనదని ప్రభు బయలుపరుస్తూ ఇచ్చినటువంటి ఆయన మాట ఏమిటి అనంటే, నీ మీద నేను కోపముగా ఉండను, నిన్ను గద్దింపను అని నా మీద నేను ఒట్టు పెట్టుకుంటున్నానని ప్రభు సెలవిస్తున్నాడు. ఎంత స్థిరముగా అంటే, నోహావు కాలములో జలప్రలయము వచ్చినప్పుడు భూమి మీద సమస్తము నీట మునిగిపోయి ఏ ఒక్కరూ బ్రతకకుండా జీవాత్మ అనేది సమస్తము నశించిపోయినప్పుడు ప్రభు నోహావును జ్ఞాపకము చేసుకుని నోహావుతో తన సంతతితో వాగ్దానము చేశాడు. మరలా భూమి మీదికి ఇటువంటి జలములు పొర్లి రావు అని. ఆ రోజు నుండి కూడా కొన్ని యుగాలు అయిపోతూ ఉంది, వందల వేల సంవత్సరాలు జరిగిపోతూ ఉన్నాయి. అయితే ఈ రోజు వరకు మరి సమస్త విశ్వము, సమస్త భూమి మునిగిపోయేటట్లుగా, మరి కొండలు భారీ పర్వతాలు మునిగిపోయేటట్లుగా మరి ఇప్పటి వరకు అటువంటి ప్రళయము రాలేదని చరిత్రను బట్టి మనము ఎరిగి ఉంటున్నాం. ప్రియులారా, చరిత్రను మనం ఒకసారి గమనించుకున్నట్లయితే అనేక మార్లు సునామీలు ప్రపంచాన్ని భయపెట్టినప్పటికీ కూడా అవి అంత నష్టాన్ని తీసుకురాలేదు. కొంతమేరకు ప్రపంచంలో ఉన్న కొన్ని ప్రాంతాలు మాత్రమే నష్టపోయిన సందర్భాన్ని చూస్తున్నాం. కానీ నోవాహు కాలము నాటి జలప్రలయము ఇప్పటి వరకు రాలేదు. ఎందుకంటే ప్రభు ఆనాడు ఆయన సెలవిచ్చిన మాటపై ఆయన కట్టుబడి ఉన్నాడు. ఇప్పుడు కూడా ప్రభు మరి స్థిరమైన వాగ్దానము ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ పట్ల చేస్తున్నానని చెప్తున్నాడు. ఇక నీ మీద నేను కోపపడను, నిన్ను గద్దించనని ఒట్టు పెట్టుకుంటున్నానని ప్రభు వాగ్దానము చేస్తున్నాడు. అయితే ప్రియులారా, మరి దేవుని కోపము నిమిషమే ఉంటుంది, కానీ ఆయన దయ ఆయుష్ కాలమంతా ఉంటుంది. అయితే ఇంతకాలము ఒకవేళ తెలిసి తెలియక చేసినటువంటి పొరపాట్లను బట్టి, బలహీనతలను బట్టి కొన్ని సందర్భాల్లో మాట ద్వారా మరి ఆయన కోపాన్ని చవిచూసావేమో, గద్దింపు ద్వారా ఆయన కోపాన్ని ఎదుర్కొన్నావేమో, కొన్ని సందర్భాల్లో నిన్ను చేయి విడిచిపెట్టినట్టుగా జరగటం, అలాంటి పరిస్థితులు నీ మీద నిన్ను ముంచి వేసినట్లుగా పోరాటాలు ఒకవేళ నీ మీదికి రావటం అనేటటువంటి దేవుని కోపాన్ని ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఎదుర్కొన్నావేమో, నీ జీవితంలో నువ్వెదుర్కొన్నావేమో. అయితే ఇంతకాలము పశ్చాత్తాపపడుతూ విరిగి నలిగిన స్థితిగతుల మధ్యలో ప్రభుని వేడుకుంటూ ఉన్న నిన్ను ఇక ఆయన చూసి ఈ రాత్రి ఆయన అంటున్నాడు, నీ మీద జాలిపడి యెహోవా నిన్ను చూసి కనికరించి నీ దేవుడు ఈ రాత్రి ఏమంటున్నాడు అనంటే, ఇక నేను నీతో కోపముగా ఉండను, ఇక నేను నిన్ను గద్దించనని ఒట్టు పెట్టుకుంటున్నానని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, తన ప్రజలు కష్టపడుతున్నప్పుడు, వేదనతో ఉంటున్నప్పుడు, యాతన పెట్టబడుతూ ఉన్నప్పుడు మరి దేవుడు మౌనముగా ఉండే దేవుడు కాదు, కానీ జాలి కలిగిన దేవుడుగా ఉండి జోక్యము చేసుకొని కృపను చూపించే దేవుడు. అందుకే ఆయన అంటున్నాడు, నీ విషయమై కోపముగా ఉండనని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైనా మన విషయమై కోపముగా ఉంటున్నప్పుడు, అనుమానముతో ఉంటున్నప్పుడు, సందేహాలతో ఉంటున్నప్పుడు మనము ఎంతగానో భయము కలిగి శాంతి లేని వారిగా ఉంటాము. మనం ఎంతగానో గలిబిలి అయిపోతూ ఉంటాము. మరి దేవుడే మన విషయమై కోపముగా ఉన్నప్పుడు ఇంకా మనకు జీవం అనేది ఉండదు కదా. మరటువంటి దేవుడు అంటున్నాడు, నేను నీ విషయమిక కోపపడను, ఇక నేను గద్దింపను అని. మంచి శ్రేష్టకరమైనటువంటి ఆదరణకరమైనటువంటి దేవుని వాక్కు. కాబట్టి ఆయన కోపపడడని చెప్తున్నాడు కదా అని మనము ఆయన ప్రేమను మరి చనువుగా తీసుకోవద్దు, తేలికగా తీసుకోవద్దు, సులువుగా తీసుకొని దాన్ని మనము నిర్వీర్యము చేసుకోవద్దు, మన జీవితాల్లో దుర్వినియోగము చేసుకోవద్దు. కానీ ఆయన మన మీద కృప చూపుతానని, కోపపడనని చెప్తుండగా మరి ఎక్కువగా ఆయన గద్దిస్తున్నప్పుడు ఎంత భయభక్తులు కలిగి ఉన్నామో, ఇప్పుడు ప్రేమ చూపిస్తున్నప్పుడు అంతకంటే ఎక్కువగా ప్రభువుకు లోబడుతూ, ఆయన మాటకు లోబడుతూ, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ మనము జీవిస్తూ ఉండగా మరి కోపపడనని చెప్పిన దేవుడు మరి ఎక్కువగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీ పట్ల జాలిని, కనికరాన్ని, ఓదార్పును, కృపను నీకు చూపించాలని నేను ప్రార్థిస్తున్నాను. కాబట్టి ప్రభుకి లోబడేవారిగా, ఆయనను హత్తుకునేవారిగా ఈ రాత్రి మనము బ్రతుకుదాం, జీవిద్దాం. ఇది మొదలుకొని ప్రతిదినము ఆయన వాగ్దానాలు మన జీవితంలో ఎలాగో నెరవేరుతున్నాయో ఈ వాగ్దానము సైతము దేవుడు మన జీవితంలో నెరవేర్చి మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి దేవుణ్ణి కోపపెట్టే విధముగా మనము జీవించొద్దు. కానీ మనల్ని చూస్తున్నప్పుడు బల నమ్మకమైన మంచి దాసుడా, బల నమ్మకమైన మంచి దాసురాలా అని ప్రభు చెప్పే విధముగా మనము బ్రతుకుదాం. ఆ రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించలాగన ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ స్థలములోనే నిలబడి, ఆ పరిస్థితిలోనే ఉండి కళ్ళు మూసుకుని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మరొక మారు మీ వాగ్దానము ద్వారా మీరు మాతో మాట్లాడి అయ్యా దాన్ని మా జీవితంలో నెరవేరుస్తానని వాగ్దానము చేసినందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, నీ మీద కోపముగా ఉండనని, నిన్ను గద్దింపనని, నిన్ను ఒట్టు పెట్టుకున్నానని ప్రభువా మీరు సెలవిచ్చారు. పర్వతములు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదని సెలవిస్తూ ఉన్న దేవుడవు ప్రభువా, నీ సమాధానము నిబంధనను మా నుండి దూరము చేయని వాడవు. అయ్యా, ఈ రాత్రి ప్రభువా నీ ప్రియబిడ్డలందరినీ మీరు దర్శించండి తండ్రి. ఎవరైతే ఇంతకాలము తెలిసి తెలియక అయా ఆయా పనులను బట్టి, కార్యములను బట్టి ప్రభువా నీ కోపానికి గురైన వారిగా తండ్రి, నిన్ను కోపోద్రికునిగా చేసిన వారిగా మేముంటున్నాం. దయతో మమ్మల్ని క్షమించండి. కానీ రాత్రి ప్రభువా మా వేదనలు, బలహీనతలు, పోరాటాలు, సమస్యలన్నిటినీ చూస్తున్న దేవుడవు అయ్యా, మేము విడుదల పొందుటకు మరొక అవకాశము మాకు అనుగ్రహించండి. అయ్యా, నీవు కోపముగా ఉండనని, గద్దించనని ప్రభువా మమ్మల్ని బలపరుస్తున్నందుకే నీకే వందనాలు. ప్రభువా, నీ సన్నిధిని మేము సమీపించినట్లుగా నీ కుమారుని ఆత్మను మాకు అనుగ్రహించండి. అయ్యా, మమ్మల్ని క్షమించండి తండ్రి. రాత్రి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ఎంతో మంది బిడ్డలు నా తండ్రి, ఇదిగో వారు మారు మనసు పొంది ప్రభువా నీ బిడ్డలుగా మారుతుండగా వారిని క్షమించండి. వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చండి తండ్రి. నోహావో జీవితంలో మీరిచ్చిన ఈ వాగ్దానము మా జీవితాల్లో కూడా నెరవేరులాగున మా పట్ల మీ కృపను చూపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. అయా, వ్యవసాయ పనులు బిడ్డలు ప్రారంభించుచుండగా కావలసిన ఆర్థిక వనరులను, కావలసిన జ్ఞానమును, శక్తిని, బలమును, సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, ప్రాముఖ్యముగా సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నైనా. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత కుటుంబాలను వదిలి ఉన్నారో అయ్యా, అలాంటి ప్రతి బిడ్డను ఈ రాత్రి ప్రత్యేకంగా మీరు జ్ఞాపకము చేసుకోండి. మీ కృపలో భద్రపరచండి. కావలసిన సహాయము దయచేసి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి ఆర్థిక భారమును బిడ్డల జీవితంలో నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, మీ సేవకులు, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుటలేదో అలాంటి ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి బిడ్డల ద్వారా అనేక ఆత్మలు రక్షించబడుటకు మీ సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలు అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మీరుండమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయనా. వివాహాలు జరగక మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి దినము బిడ్డలు నా తండ్రి క్రమము తప్పకుండా ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. అయ్యా, మీరు దాన్ని అంగీకరించి ఈ రాత్రి వారి ప్రార్థనలకు మీరు జవాబు దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిన్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.